హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel అండి. మొన్న డిమార్ట్ వీడియో పెట్టాను కదా, అప్పుడు చాలామంది కామెంట్ పెట్టారు, మాది కూడా భీమవరమేనక్క అని చెప్పేసి చాలామంది కామెంట్ పెట్టారనమాట. చాలా హ్యాపీ అండి. ఈరోజు మళ్ళీ భీమవరం వెళ్తున్నాను. ఎందుకనంటే నాకు కన్ను బాగా ఇన్ఫెక్షన్ అయిపోయిందండి, బాగా రెడ్ వచ్చేసి వాపుగా అయిపోయిందనమాట. అయితే నాకు లక్షవారం నుంచి అలానే ఉంది. 3 డేస్ నేను ఏంటంటే తగ్గుతుందిలే అని చెప్పేసి మనం ఓన్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, డ్రాప్స్ వేసుకోవడం అట్లా అలా చేశానండి, తగ్గుతుంది అని చెప్పేసి. అయితే తగ్గలేదు. ఇక ఫైనల్లీ తప్పలేదన్నమాట, భీమవరం వెళ్తున్నాను. మనకైతే భీమవరం కొట్టిన పిండి అంటాం కదా, అట్లా అన్నమాట. ఇక ప్రతిదానికి భీమవరమే వెళ్ళాలండి, అందుకని చెప్పేసి ఇంక భీమవరం వెళ్తున్నాం. బావగారు అయితే తీసుకెళ్లారనమాట. నాకు అదేంటో లాస్ట్ టైం నేను కువైట్కి వెళ్ళి వచ్చిన తర్వాత, అదే ఖతర్ నుంచి వచ్చిన తర్వాత అలానే వచ్చిందండి కన్ను ఇన్ఫెక్షన్. ఈసారి కూడా అలానే వచ్చేసిందండి, బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది కన్ను. ఇంకా సరే తప్పదని చెప్పేసి హాస్పిటల్కి అయితే బయలుదేరామన్నమాట బావగారు నేను. అసలు ఎండనైతే చూడనివ్వట్లేదు, ఇంకా అందుకని చెప్పి ఇంకా తప్పదు డాక్టర్ గారు సజెషన్ తీసుకోవాలని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఈ హాస్పిటల్ వచ్చేసి మనకి 2 టౌన్ స్టేషన్ ఉంటుంది కదండి భీమవరంలో, జ్ఞానానంద అని చెప్పేసి హాస్పిటల్ అనమాట. ఇప్పటి నుండి కాదు ఎప్పటి నుండో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ హాస్పిటల్లోకే వెళ్తారు. అదేంటో ఒక నమ్మకం అన్నమాట. ఇంకంతే. ఇంకా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంటే మేము మాత్రమే కాదు, రిలేటివ్స్ కూడా అంతే, ఇంకా వెళ్తూ ఉంటారన్నమాట జ్ఞానానంద హాస్పిటల్. ఫైనల్లీ చూసారండి, ఇక కళ్ళజోడు చూసారు. అంటే ఎండ బాగా తగులుతుందని బావగారు తీసుకున్నారన్నమాట.
కన్ను ఇన్ఫెక్షన్ అయింది కదండి, వేడి దగ్గరికి వెళ్ళడం 2 రోజులు ఆపితే అది తొందరగా తగ్గిపోతుందంట. అందుకని చెప్పేసి ఈ రోజు అమ్మ వంట చేస్తుంది. ఏం వండుతున్నావు అమ్మ?
బిర్యానీ చేస్తున్నానండి, చికెన్ కర్రీ చేస్తున్నాను, గారెలు వండుతున్నాను. కిచెన్లోకి 3 నెలలు అయిందండి నేను వచ్చి, ఇప్పుడు వరకు రాలేదు. మా పాప చేసి పెట్టింది. ఈవేళ మా పాపకు బాగోలేని మళ్ళీ నేను వచ్చాను. చికెన్ కర్రీ
చిన్న చిన్న వంటలు మేము ఊరెళ్ళిపోతుంటే వండుతుంది, కానీ ఈ రోజు పెద్ద వంట అన్నమాట. మొత్తం అమ్మే ఉంటే నేను చేస్తానంటున్నాను, కానీ అమ్మ
మీరందరూ వచ్చేయండి, మేము బిర్యానీ భోంచేసి వెళ్దారు. కానీ
నేను చేస్తానులే అమ్మ అంటే ఇంకా అమ్మ అయితే వద్దులే అమ్మ నేను చేస్తానంటుంది. ఏమేమి వండుతుందో చూస్తారా? వచ్చాను చూద్దరు కానీ ఒక్కసారి వచ్చామ్మా. మా చిన్న కిచెను, చిట్టి కిచెను.
కిచెన్ అమ్మా.
మా చిన్న కిచెన్ లో ఇద్దరు మనుషులు పట్టరన్నమాట, ఒక్క మనిషే. మా హోమ్ టూర్ చూసారు కదండి, హోమ్ టూర్ లో చిన్న గోడ కింద పెట్టించాను అన్నాను కదా, అంటే గాలేసి వస్తుంది అని చెప్పేసి ఇక్కడ చిన్న గోడ కింద పెట్టించాను అనమాట. ఇంకొక మనిషి అసలు అటు ఇటు కూడా తిరగడానికి కూడా ఉండదు. ఆ పొయ్యి ఆ మనిషి నుంచి వండడం అంతే. ఆ అమ్మ అయితే వండుతుంది, ఇంకిద్దరం ఇక్కడ వర్క్ చేయడానికి ఉండదు. ఒకసారి చూపించమ్మా.
బిర్యానీ చేస్తున్నానండి ఈవేళ. బిర్యానీకి వాటర్ వేస్తాను, మరి అది ఇంకా పొంగు రాలేదు. పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేయాలి. చికెన్ కర్రీకి ఉల్లిపాయలు వేపుతున్నానమ్మా.
ఓకే.
తర్వాత నెక్స్ట్ గారెలు వండుతాను.
అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది వంట, తిన్నాక చెప్తాము. ఈరోజు మా అమ్మాయి చేత వండిందా అనుకున్నాం కానీ ఎస్కేప్ అయిపోయింది అనమాట. బిర్యానీ చేస్తానంది, వద్దమ్మ అంత సాహసం చేయకు, చుట్టాలున్నారు.
చుట్టాలు ఉన్నారమ్మా, వద్దు వద్దు. సరే, ఓకేనా? ఇదండి ఈ రోజు జరిగిన సంగతి అన్నమాట. అమ్మ మొత్తం వంట అయిపోయిన తర్వాత వీలైతే ఆ వీడియో తీస్తాను, అమ్మ ఎలా తయారు చేసింది, ఎలా ప్రిపేర్ చేసింది అని చెప్పేసి. చూస్తూ ఉండండి. Thanks for watching, bye.